హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పన్నెండో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజైతే అనంతపురం మార్కెట్లో నిన్నటికన్నా కాయలు రావడము జరిగింది ఎక్కువగా. అలాగే రేటు కూడా కొద్దిగా పోవడం అయితే జరిగింది. ఇక ఒక అన్న అయితే కామెంట్ అయితే పెట్టడం అయితే జరిగింది, రేట్ ఎప్పుడు పెరుగుతుంది అని. అన్న, రేట్ అనేది చెప్పడానికైతే కాదన్న, మే మనం ఇప్పుడే చూడొచ్చు. లాస్ట్ వీక్లో సోమవారం నుంచి పెరుగుతూ పోయి లాస్ట్ వీకెండ్లో శనివారం రోజు డౌన్ అయితే అయింది. అలాగే సోమవారం మంగళవారం కూడా తగ్గింది, ఈరోజు కొద్దిగా పెరిగిందన్నారు. ఇలా అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది. రైతు ఏమంటే సమయానుకూలంగా రేటు ఎప్పుడైతే ఉంటుందో ఆ టైంలోనే అమ్ముకొని వ్యాపారస్తుల దగ్గర లెక్క కట్టించుకోవడం అయితే నేర్చుకోవాలి. రేటు ఉన్నప్పుడు చూసి అమ్ముకొని కట్టించుకోవడం నేర్చుకోవాలి. ఇక చెన్నై, కోయంబత్తూరు ఫుల్గా వర్షం అయితే పడుతుందట. బెంగళూరు, మైసూర్లో రేపు నుంచి వర్షం పడుతుంది అంటున్నాడు ఒక అన్న. అంటే వాతావరణం తెలిసి ఉంటుంది కాబట్టి. అయితే ఎన్ని రోజులు పడుతుంది అయితే తెలియదు. ఈ వీక్లో అయితే రేట్ అయితే పెరగదు అంటున్నాడు. ఆ సైడ్ ఎవరైనా కాయలు పీక్కుపోవాలనే ఉద్దేశంతో ఉన్న వాళ్ళైతే ఈ మెసేజ్ అనేది వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఇక అనంతపూర్ మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు వచ్చేసి రెండు వందల ఇరవై టన్నులు చిన్నీకి అయితే మార్కెట్కి వచ్చినాయి. ఇక రేటు పద్దెనిమిది వేలతో మొదలైంది ఈరోజు స్టార్టింగ్ రేటు. టాప్ రేట్ వచ్చేసి ఇరవై నాలుగు వేల వరకు పోవడం అయితే జరిగింది. మ్యాక్సిమం వచ్చేసి మధ్యస్థంగా ఎక్కువ శాతం ఇరవై ఒకటి, ఇరవై రెండు ఈ మధ్యన ఎక్కువ శాతం అనేది కాయలు అయితే అమ్ముడుపోవడం అనేది జరిగిందనమాట. ఇక రేపు నుంచి అన్నా రేటు పెరిగితే బాగుండు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.